గౌతమ ప్రభుత్వ విధానాలు వ్యతిరేకించండి గౌతమ ప్రభుత్వం వ్యతిరేకించండి విశాఖపట్నం கம்பார்தா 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 அங்கே வந்து சரி காட் ஸ்டேட் ப்ளான் கண்ட்ரோல் கார்டுமேட் எங்கேட்டப்பட்டில்லை எல்லாரே வந்து நாலே ஸ்டேட் ப்ளான் கண்ட்ரோல் கார்டுமேட் எங்கேட்டப்பட்டில்லை எல்லாரே வந்து நாலே நோட்டம பிரபத்தி சேனல் வெற்றிகின்றது

ಕಾರ್ಮಿಕಾರಿ సిగ్గుండించండి ఖండించండించండి ఖండించండించండి ఖండించండి అక్ర వండి పండించండే ఖండించండి అక్కడ వరుష ఖండించండి ఖండించండి అక్ర వరుష ఖండించండి అన్ని జండే ఖండించండి ప్రభుత్వ విధానాలు వ్యతిరేకించండి కోటర్లు ప్రభుత్వ విధానాలు వ్యతిరేకించండి మోడీ విధానాలు వ్యతిరేకించండి గెలిచారు ఇగో మేము స్టీల్ ప్లాంట్ని కాపాడుతున్నాము ప్యాకేజీ తెచ్చాము పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు అన్నారు జీరా జరుగుతుంది ఏంటి ఐదు వేల నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తున్నారు ఇప్పటికి మూడు వేల మందిని తొలగించారు ఇంకొక రెండు వేల నాలుగు వందల మందిని తొలగిస్తారు పన్నెండు వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్కి బీఆర్ఎస్ పెట్టారు జీతాలు చెల్లించట్లేదు ఆ ప్యాకేజీలో ఒక్క రూపాయి కూడా ముడి ఇనుము కొనడానికి లేదట మరి దేనికి ఆ ప్యాకేజీ అంటే జీఎస్టీలు కట్టడానికి ఇన్కమ్ ట్యాక్స్లు కట్టడానికి దానికి ఆ ప్యాకేజీ అట ఇది అన్యాయం కదండి మీరు ఇచ్చిన మాట ఏంటి ఇప్పుడు జరుగుతుంది ఏంటి దీన్ని పట్టించుకోరా మే ఇరవై అంతకుముందు ఒకరోజు కాంట్రాక్ట్ కార్మికులందరూ నిరవధిక సమ్మెకి వెళ్ళారు ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడు మే ఇరవై నుండి ఈరోజు మూడో రోజు నిరవధిక సమ్మెకి వెళ్ళారు అయినా ప్రభుత్వం పట్టించుకోవాలి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి నెలంతా యోగా చేయడానికి యోగా చేయమని చెప్పడానికి వీలుంది అవకాశం ఉంది కానీ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల గురించి మాట్లాడమంటే మాత్రం చంద్రబాబు నాయుడుకి అవకాశం కుదరట్లేదు ఇది ఎక్కడ న్యాయం స్టీల్ ప్లాంట్ లోపలంతా పోలీసులతో నింపారు బయట పోలీసులు ఇంత నిర్బంధం ప్రయోగించడానికి మీరు గవరించారు హక్కు మీరు ఏం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఎంపీ గారు ఎందుకు మాట్లాడరు ఎమ్మెల్యే గారు ఎందుకు మాట్లాడరు ఎందుకు తొలగించిన కార్మికుల్ని తిరిగి విధుల్లోకి తీసుకోరు ఇది డిమాండ్ చేస్తూ మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ నగరానికి స్టీల్ ప్లాంట్కి స్టీల్ ప్లాంట్ కార్మికులకి ప్రభుత్వాలు గుండు కొట్టేస్తున్నాయని చెప్పి మేము భావించి ఈ ఈ దుర్మార్గాన్ని నిరసిస్తూ ఈరోజు ఇక్కడ ఈ గుండు కొట్టించుకునే కార్యక్రమం జరిగింది మా డిమాండ్ ఒకటే తక్షణం తొలగించిన వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోండి అలాగే ఆ పోలీసులందరినీ వెనక్కి తీసుకురండి స్టీల్ ప్లాంట్ని లాభాల పాటలు పట్టించండి ఆంధ్ర రాష్ట్రానికి అలాగే విశాఖ ప్రజలకి ముప్పై రెండు మంది ప్రాణాల బలిదానంతో వచ్చిన స్టీల్ ప్లాంట్ని కాపాడండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నారు